Hi, hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిని కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో చూడండి, ఇంకా బట్టల వరకు రాలేదు, కిచెనే సర్దుతున్నాము. నిన్న కొంచెం వరకు సర్దేశాను అనమాట. అండ్ చక్కగా పొద్దున్నే మంచిగా గాలి వస్తుంది బయట నుంచి, ఫ్యాన్ కూడా వేసుకోలేదు నేను. సో నేను కిచెన్లో ఎంతవరకు సర్దానో నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇంకా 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 సామాన్ చాలా వరకు సామాన్ పైన పెట్టేసేదే ఉంది. ఇవాళ దేవుణ్ణి అయితే ఇక్కడ సెట్ చేయాలి. టీవీ సెట్ చేసాము అండ్ ఫ్రిడ్జ్ పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కిచెన్లో కొద్దిగా వరకే సర్దాను అనమాట. పాలు కాగబెట్టి టీ అయితే తాగాను ఫస్ట్. సో ఇప్పుడైతే నేను ఇక్కడ సామాన్లు సర్దేసుకోవాలి. బిందెలు అవి పైన పెట్టేశాను, సామాన్లు అయితే సర్దుకోవాలి ఇంకా నేను. సో చూడండి, ఇక్కడైతే బాక్సెస్ పెట్టేశాను చూసారా. అండ్ ఇక్కడ టీవీ సెట్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి దేవుళ్ళు సెట్ చేసుకున్నాను. సో కిచెన్ అన్నమాట ఇది. స్టవ్ వెలుతురు, గాలి వెలుతురు అయితే బాగా వస్తుంది. సో ఇంకా ఉన్నాయి కొంచెం, ఇవన్నీ సర్దుకునేవి. ఇంకా బెడ్రూమ్ అయితే ఇక అసలు స్టార్ట్ చేయలేదు, బెడ్రూమ్ రేపు స్టార్ట్ చేస్తా అనమాట. చూడండి ఎలా ఉందో. సో మన ఇంటికి ఎవరు వచ్చారు? ప్రియమ్మ వచ్చేసింది, రాక్షసి పిల్ల. ఉండి ఇక్కడ ఉండు దగ్గర. ఏం తెచ్చింది తెలుసా? కొత్తపేట నుంచి వస్తుందన్నమాట. సో నేను ఏం చెప్పానంటే కూరగాయలు తెమ్మని చెప్పాను. అండ్ ఫస్ట్ నేను చింత చిగురు తెమ్మని చెప్పాను అనమాట. సో చింత చిగురు తెచ్చింది. చింత చిగురు, ఇదిగో కూరగాయలు, గోంగూర 2 రకాలు, గోంగూర తెలుపును ఎరుపు, అండ్ పుదీనా తీసుకొచ్చింది అనమాట. ములక్కాయలు తీసుకొచ్చింది. అండ్ నా కోసం ఫ్రూట్స్ అంటే తెమ్మన్నా నేను, సో తీసుకొని వచ్చింది. పచ్చిమిర్చి. సో ఇవైతే ప్రస్తుతానికి కూరగాయలు తెచ్చింది నేను. అండ్ నాకెంతో ఇష్టమైన మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చింది. ఇగోండి సొరకాయ. ఓ ఇంత ముదురు తెచ్చావేమే?
లేట్గా అనిపించింది అక్కడికి నేను అంతే.
ముదురుందిగా. సొరకాయ తీసుకొచ్చింది అండ్ మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చింది. సో చూడండి, చూసారా, నా కోసం ఇవన్నీ తీసుకొచ్చింది అనమాట. అండ్ ఈ గూళ్ళు అవి కొంచెం నెమ్మదిగా సర్దుకుంటాను. బెడ్రూమ్ అయితే సర్దుకోవాలి. సో దేవుళ్ళని అయితే సర్దేశాను. అండ్ ఇంకా ఒక 3-4 డేస్ టైం అయితే పడుతుంది నాకు. సో ఇదన్నమాట సంగతి. ఇప్పుడు గోంగూర, ఇది ఎర్ర గోంగూర.
ఆన్ చేసా.
1, 2, 3, 4, 5 ఇవి ఆరా?
5.
5, 6 ఇచ్చిందిగా.
ఇచ్చిందా?
6, 7, ఇది కూడా ఎర్రదే.
అవన్నీ ఇచ్చింది.
7 ఇచ్చింది. ఇవన్నీ ఎర్రవే. 8, 8 ఇచ్చింది.
అవును, అవెంత ఇచ్చింది చూడు.
తెల్ల గోంగూర.
ఉమ్.
1, 2, 3, 4, 5, 6 ఇచ్చింది ఇవి.
అదే 6 ఇచ్చింది. అది 8 ఇచ్చింది కదా.
ఓకే, ఇది 8 ఇచ్చింది. ఇది ఎర్ర గోంగూర 8 ఇచ్చింది.
ఉమ్.
ఇది మొత్తం ఎర్రదే. ఎర్ర గోంగూర 8 కట్టలు.
అలాగే పట్టుకోండి, నైఫ్ తీసా. రౌండ్ది.
ఇవి 6 కట్టలు.
ఈ రౌండే కదా.
సొరకాయ, ముదురు సొరకాయ తెచ్చింది ఈ పిల్ల.
మంచిగా మంచిగా పెట్టండి.
ముదురు సొరకాయ తెచ్చింది ఈ పిల్ల. అండ్ ములక్కాళ్ళు, అండ్ నాకెంతో ఇష్టమైన చింత చిగురు, అండ్ నా కోసం ఫ్రూట్స్. రేపు ఫ్రైడే కదా, రేపు అమ్మవారికి ఫ్రూట్స్ పెట్టాలి. వచ్చినాయి
అయ్యో, పూలు మర్చిపోయినా.
పూలు ఉన్నాయి, ప్రస్తుతానికి ఉన్నాయి, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు.
ఉన్నాయా?
సో ఇదన్నమాట. ఇప్పుడు నేను తెల్ల గోంగూర, ఓ వేర్ is papaya, papaya ముందు కట్ చేసేయాలి, మెత్తగా అవుతుంది.
పప్పయ్యా?
సో పపాయ తెచ్చింది అనమాట. ఇది నేను కట్ చేసి ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇది పాడవుతుంది, ఇట్లా మెత్త మెత్తగా ఉంది, కొంచెం పండిపోయింది. సో ఇది నేను ఇవాళ కట్ చేసేస్తాను. ఇప్పుడు నేను గోంగూర గిల్లుకుంటున్నాను. పుదీనా తీసుకొచ్చింది, పుదీనా కూడా. అండ్ గోంగూర గిల్లుకుంటున్నాను, తెల్ల గోంగూర గిల్లేస్తున్నాను ఇప్పుడు. అండ్ ఎర్ర గోంగూర కూడా గిల్లుతాను. తెల్ల గోంగూర నేను నూనె కూర కోసం తెచ్చుకుంటా అనమాట. నాకు నూనె కూర అంటే చాలా ఇష్టము. సో తెల్ల గోంగూర అయితే నేను నూనె కూర కోసం తీసుకొస్తాను. అండ్ ఎర్ర గోంగూర అయితే మాత్రం పచ్చడి లేదా పప్పు, పచ్చడి కోసం అండ్ పప్పు కోసం. ఇంకా ఈ చింత చిగురు అయితే కొంచెం మాక్సిమం ఒక 75% పచ్చడి చేస్తాను. అండ్ ఒక 25% మాత్రం పప్పులో వేసుకుంటాను అనమాట. సో దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇది నాకు అవసరం లేదు, ఎల్లుండికి ఆఫ్టర్ 2 days. Okay, and పచ్చిమిర్చి మిరపకాయ బజ్జీలు తెచ్చింది, తినేసాం, శుభ్రంగా తినేసాం ఇద్దరం. ఓకే, సో ఇదండి ఇల్లు అయితే. పాపం కోమలి వచ్చింది, నిన్న వచ్చింది, ఇవాళ వచ్చింది. దానికి పాపం చిన్న పాప, 1 year 2 months అనమాట. అదేమో చేసుకొనివ్వదు, అది లాగుతుంది ఇది లాగుతుంది. నేనేమో ఏది నోట్లో పెట్టుకుంటుందో అని నాకు భయం వేస్తుంది. చిన్న చిన్నవన్నీ పడుతుంటాయి కదా, అన్నీ డస్ట్ తోటి వచ్చినాయి కదా, సో ఎక్కడ నోట్లో పెట్టుకుంటుందో అని నాకు భయం. ఒకళ్ళని కాపలా ఉండాల్సి వస్తుంది. సో టీ పెట్టింది, సరే టీ తీసుకొని మాట్లాడుకుందాం. ఇద్దరం టీ పెట్టుకున్నాము. నేను కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే అన్నం తినాలి, దానికి అది కొంచెం ఎక్కువ పెడదాం అనుకున్నా, కానీ అది తక్కువైపోయింది. సో టీ తాగుతున్నాం. కప్స్, నా కప్స్. Thank you. నేను గోంగూర ఒలుచుకుంటూ టీ తాగుతున్నాను అనమాట. ఇదిగోండి ఒలుస్తున్నాను. సో రేపైతే గోంగూర నూనె కూర చూసేద్దరు కానీ రేపు, ఓకేనా? నా బుల్లి కిచెను. నేను అసలు ఆ ఇంటికి ఈ ఇంటికి అసలు సంబంధం ఉందా ప్రియా?
లేదు, అస్సలు లేదు.
ఆ ఇంటికి ఈ ఇంటికి అసలు ఏమైనా సంబంధం ఉందా? ఇదంతా హాల్ అంత ఉంది కదా, ఆ ఇల్లు అంతా.
అవును.
కొంచెం బెడ్రూమ్ పెద్దగా వచ్చింది. 3 మంచాలు 4 మంచాలు పడతాయి బెడ్రూమ్ లో.
బెడ్రూమ్స్ పెద్ద. అవునవును.
బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది. హాల్ అయితే ఓకే సరిపోనుంది. కిచెన్ కూడా ముద్దుగా చిన్నగా ఉందన్నమాట.
కానీ మీ ఒక్కరికి భలే సరిపోతుంది.
నాకు సరిపోతుంది ఇల్లు. అవును, ఎవరైనా వచ్చినా కూడా సరిపోతుంది, ఎందుకంటే ఈ దివాన్ బడి పడుకుంటారు.
సరిపోతుంది.
ఇంకో మంచం కూడా ఫోల్డబుల్ది కొన్నాం కాబట్టి సో హ్యాపీగా పడుకోవచ్చు.
అవును, ఇక్కడ ఇద్దరు కూడా సరిపోతారు.
ఇంకెవరైనా ఉన్నా ఇక్కడ వేసుకోవచ్చు, అక్కడ కింద వేసుకొని కూడా బొంతలు చాప వేసుకొని కూడా పడుకోవచ్చు.
అవును.
సో ఈజీగా ఒక 10 మెంబర్స్ అయితే ఇంట్లో పడుకోవచ్చు అండి. చిన్న ఫంక్షన్ లాంటిది కూడా చేసుకోవచ్చు. సో ఇది ఇంకో గోంగూర గిల్లుతున్నాను. ఈ గోంగూర అయిపోయిన తర్వాత ఎర్ర గోంగూర, ఎర్ర గోంగూర అయిపోయిన తర్వాత పుదీనా. సో ఇవాళంతా పనే పని. ఓకే దా టీ తాగుదామా ఫస్ట్. సో రాక్షసి పిల్ల ప్రియా వెళ్తోంది.
బాయ్
బాయ్ ప్రియా. నేను చెప్పా కదా, దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్ ఎదురుగా షాప్లో మన దీపారాధన గాలికి కొండెక్కకుండా గాజువి ఇట్లా గ్లాసులు దొరుకుతాయి అనమాట.
బాయ్. గ్లాస్ కదా, ఓకే,
గ్లాసుది ఇట్లా వాటి మించి పెట్టేది దొరుకుతుంది.
రేపు తీసుకుంటా.
ఎందుకంటే నేను హాల్లో పెట్టా కదా, బయట నుంచి గాలి బాగా వస్తుందన్నమాట.
అదే
సో అది పెడితే ఏంటంటే కొండెక్కకుండా ఉంటుంది. నేను బయట తులసి చెట్టు దగ్గర కూడా నేను పెడతా కదా, విపరీతమైన గాలి వస్తుంది ఇక్కడ.
ఒక మూడు తీసుకుంటా అయితే.
3 కావాలి నాకు, నువ్వు తీసుకొని నాకు ఫోన్ చెయ్యి.
ఓకే, అక్కడ వెళ్ళి నేను వీడియో కాల్ కానీ ఫోర్ పిక్చర్స్ కానీ పెడతాను నేను అక్కడ.
చేస్తే నేను నీకు చెప్తాను ఎంతనో చెప్పు, నేను నీకు సెండ్ చేస్తా అమౌంట్, సరేనా?
ఓకే. ఓకే,
సో బుక్ చేసుకున్నావా?
లేదు బుక్ చేయాలి. చేస్తే చేస్తే
చేయి చేయి, బుక్ చేయి, ఓకేనా? మా ఇల్లు నచ్చిందా?
చాలా బాగుంది. నేను ఒకరోజు వచ్చి ఉంటా.
అసలు మార్నింగ్ టైంలో చూడు ఎంత వెలుతురు వస్తుందో.
అసలు నాకు ఇప్పుడు నైట్ కదా, నాకు అనిపిస్తలేదు, అంటే రూట్ ఏదో కనిపించలేదు. నేను మార్నింగ్ ఎప్పుడైనా మార్నింగ్ వచ్చినప్పుడు చూస్తాను చాలా. కానీ వెలుతురు చాలా బాగా వస్తుంది తెలుసా?
రేపో వెలుతురు గాలి చాలా బాగుంది అసలు.
బెడ్రూమ్ లో గాలి ఫుల్గా, ఫ్యాన్ కూడా అవసరం లేదు.
ఫ్యాన్ కూడా అక్కర్లే అసలు.
అవసరం లేదు.
చలికాలం అయితే ఫుల్ గాలి వస్తుంది అసలు.
అన్ని రూమ్స్లలో వెంటిలేటర్స్, విండో చాలా బాగున్నాయి.
అసలు కిచెన్లో కూడా లైట్ డే మొత్తం వేయాల్సిన అవసరం లేదు.
బెడ్రూమ్ లో రెండు విండోస్ ఉన్నాయి, పెద్ద పెద్ద విండోస్ ఉన్నాయి ఇక్కడ అన్ని.
అసలు మొత్తం హాల్లో. ఓకే, నచ్చింది అనమాట ఇల్లు.
చాలా చాలా బాగుంది.
ఓకే మరి
బ్రైట్నెస్ ఎక్కువ ఉంది ఆ ఇంటికన్నా.
కదా అసలు అంత పెద్ద ఇల్లు అయినా కూడా దానికన్నా ఇది బ్రైట్నెస్ ఎక్కువ ఉంది
నాకు బ్రైట్నెస్ బ్రైట్నెస్ ఎక్కువ ఉంది. నిన్న లైట్ చూసినప్పుడు అన్నా ఇంత బ్రైట్నెస్ బాగుంది అని.
కదా. సో ఇదన్నమాట. ప్రియాకు కూడా ఇల్లు బాగా నచ్చింది, ఇప్పుడు వెళ్ళిపోతుంది. నా కోసం కూరగాయలు, ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చింది. కొంచెం తెచ్చిపెట్టవా అని అడిగాను నేను బయటికి వెళ్ళలేదని. Thank you Priya.
Okay, bye.
Okay, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు, వీడియో ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye, take care, good night.